వ్యవసాయ ఆధారిత రంగాలకు ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉపాధి అవకాశాలు పొందేలా శిక్షణనిస్తున్న హైదరాబాద్ యూసఫ్గూడలోని జాతీయ సూక్ష్మ, మధ్య తరహా పరిశ్రమల శిక్షణ సంస్థలో అగ్రి ఎక్స్పోను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఎంఈ సంచాలకులు శ్రీకాంత్ శర్మ, పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బీబు ప్రసాద్ మహాపాత్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఎస్ఎంఈ సంచాలకులు శ్రీకాంత్ శర్మ మాట్లాడుతూ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, నూతనంగా కొత్త ప్లాంట్లు నిర్వహించే వారికి శిక్షణ ఇస్తామని చెప్పారు. సూర్యాపేట జిల్లాకు చెందిన సోమిరెడ్డి సత్యనారాయణ అనే లబ్ధిదారుడు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సాయంతో తాను బ్యాంకు నుంచి రుణాన్ని తీసుకుని రైస్ మిల్ ప్రారంభించానని, దీనివల్ల ప్రత్యక్షంగా యాభై మందికి ఉపాధి లభిస్తుందన్నారు.
हैदराबाद नहीं है, पूरा ऑल इंडिया में हमने एक सौ तीस जगह में पंजाब नेशनल बैंक ने ये एग्रीकल्चर डेवलपमेंट के लिए और एस एस जी स्कीम का डेवलपमेंट के लिए ऐसे ही हमने कैंप करा रहे हैं। इसका मूल उद्देश्य ऐसा है, बैंक खुद जा रहा है बोरोवर के पास, कस्टमर्स के पास। It is outreach programme कि कस्टमर्स हमारे पास आए ना आए, हमने जा कर के उनके क्या रिक्वायरमेंट है, क्या नीड्स है, कितना लोन चाहिए और उसी को उनको हेल्प करने के लिए बैंक पूरा ऑल इंडिया में एक साथ काम कर रहा है। ये मूल मंत्र है। और आज आकर के यहाँ पर पता चला रियली ये हैदराबाद जोन जो है अच्छे काम कर रहा है ये स्वयं संस्था, लेकिन ये कम है।
हम लोग micro small and medium enterprises को सपोर्ट करते हैं। उनके उनकी जर्नी जब स्टार्ट होती है, entrepreneurship development programs, skill development programs, ये जो इंस्टीट्यूट है वो बर्थ प्लेस है और हम लोग यहाँ पे बहुत सारे एंटरप्रेन्योरशिप और स्किल डेवलपमेंट प्रोग्राम्स ऑर्गेनाइज करते हैं और throughout India we organize those programs, faculty development program, training of trainers, जितने भी स्टेट गवर्नमेंट डिपार्टमेंट के ऑफिसर्स हैं, सेंट्रल गवर्नमेंट डिपार्टमेंट के ऑफिसर्स हैं, कैडर ऑफिसर्स हैं, उनकी यहाँ पे ट्रेनिंग प्रोग्राम होती है।
ఒక ప్రాజెక్టు తయారు చేసినాం. ఆ ప్రాజెక్టు రైతులకు ఉపయోగపడే విధంగా మా ఏరియాలో రైస్ మిల్స్ లేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము పార్బాయిలింగ్ రైస్ మిల్ కోసం ఒక ప్రాజెక్ట్ తయారు చేసినాం. ఆ ప్రాజెక్టుకు అనేక బ్యాంకర్స్ వచ్చిండ్రు. వచ్చిన అందులో బెస్ట్ బ్యాంక్ పంజాబ్ నేషనల్ బ్యాంక్గా మేము ఎంచుకోవడం జరిగింది. ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాని మీద అనేక పరిశోధనలు చేసిన వాళ్ళు. మేము కూడా దాని మీద అనుభవం సంపాదించిన తర్వాతనే మేము మిల్లు కట్టడం స్టార్ట్ చేసినాం.